అంటే ఈ మధ్యకాలంలో
రాలేదు సార్. మొన్న మనం ఉన్నప్పుడు అక్కడ దాకా వచ్చింది సార్. రెండు రోజుల కింద
పొద్దున చూపించిన తగ్గుతున్నట్టు కనపడ్డదా?
తగ్గింది సార్. కొద్దిగా తగ్గిందండి.
తగ్గింది, తగ్గుముఖం పట్టింది. అయితే
సార్ ఒక మూడు ఇళ్ళు నాలుగు ఇళ్ళు డ్యామేజ్ అయినాయి సార్. కట్ట మీద కూడా ఒకటి డ్యామేజ్ అయింది. నాలుగు ఇళ్ళు దాకా మొత్తం పడిపోయి పడిపోయింది పడిపోయింది
డ్యామేజ్ అంటే ఏంటమ్మా? పడిపోయింది. ఇది ఆర్సీసీయా లేకపోతే చిన్న?
చిన్న సార్.
సరే, ముఖ్యమంత్రి గారు ఇంకా మనకి ఆ వివరాలు చెప్పలేదు, వస్తాయి. అంటే నన్నే బాబాయ్ అట్లే వస్తారు. అదే పిల్లలు ఉన్నారు, మనిషి ఒక స్టాఫ్ ఉన్నారమ్మా. మీ ఊళ్ళో మెడికల్ సిబ్బంది బాగా గట్టిగానే ఉన్నారు. మంచిది.
నీకు అవకాశం లేదు.
నా నా దగ్గర ఆ ఇచ్చిన ఫెసిలిటీ ఎవరికి లేదండి. మనం చెప్పిన వాళ్ళు ఎవరో పెట్టడం జరిగేది కాదు. ఇంకో మూడు వేల ప్యాకెట్లు వస్తాయి, అవి పంపిస్తామమ్మా. రింగ్ దగ్గర పంపించండి సార్, ఇబ్రహీంపట్నం రింగ్ సార్. అసలు టోటల్ ఇక్కడ నుంచి హైవే దాకా నీరు పట్టేసింది సార్. ఊళ్ళంతా రోడ్డు మీదకి వచ్చేసారు. ఎక్కడ వాటర్
మునిగే.
అదే ప్రాబ్లం, అదే ప్రాబ్లం. పత్రికా సోదరులకు నమస్కారం. ఊహకందని ప్రకృతి విలయం. మైలవరం నియోజకవర్గం ఈ విషయంలో అతి తీవ్రంగా బాధ్యత నియోజకవర్గం అయిపోయింది. పూర్తిగా ఎఫెక్టెడ్ కాన్స్టిట్యున్సీ. ముందు బుడమేరు వచ్చినందువల్ల నాలుగు మండలాలు తీవ్రంగా నష్టపోయాం. ఇప్పుడు ఆ బుడమేరు కొంచెం తగ్గుతుంది అనుకునే దశలో ఈ కృష్ణానదికి వరదలు వచ్చి ఇటు నుంచి ఈ ఇబ్రహీంపట్నం మండలం కూడా ఎఫెక్ట్ అవటం, చివరికి ఆ నీళ్లు ఈ నీళ్లు అన్నీ కలిపి చాలా పెద్ద ఎత్తున నష్టం సంభవించింది. అదే కాకుండా ఫ్లాష్ ఫ్లడ్ ఇది. సహజంగా మనం పైనుంచి ఎప్పుడు శ్రీశైలం నుంచి ఐదు లక్షల క్యూసెక్లు వస్తే ఈ మధ్యలో ఏదైనా పాతిక వేలు యాభై వేలు క్యూసెక్లు కలవటం ఆనవాయితీ. కానీ పైనుంచి ఐదున్నర లక్షలు వస్తే మధ్యలో దాదాపుగా ఐదున్నర లక్షల క్యూసెక్లు ఏది కట్లేరు, మన మునేరు ఇత్యాది చిన్న చిన్న వాగుల నుంచి నదుల నుంచే మీకు ఇంత భారీ స్థాయిలో వరద రావటం అనేది ఫస్ట్ టైము. తెలంగాణలో యాభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావటం, నందిగామ, జగ్గయ్యపేట, మైలవరం నియోజకవర్గాల్లో కూడా ఇరవై రెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల దాకా వర్షపాతం నమోదు అవటం ఇంత విపత్తుకి కారణమైంది. ఆ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైనవి. నిన్న మధ్యాహ్నం నుంచి ఇబ్రహీంపట్నం మండలం అంతా ఎఫెక్ట్ అవుతా వచ్చింది.
ఇది చాలా ప్రాంతాల మీద ఉండేటప్పటికి ఆహార కొరత, అట్లాగే మంచినీటి కొరత ఏర్పడి ఒక్కొక్క పక్క నుంచి సరి చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడే ఆ జక్కంపూడి కాలనీ ఇత్యాది ఏరియాల్లో ఉన్న ప్రాబ్లంకి చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లి చూపించడం, రాత్రి మధ్యరాత్రిలో రెండున్నర గంటలకు చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఇబ్రహీంపట్నం మండలం మొత్తం చేసాం. ఇప్పుడే లోకేష్ బాబు గారు మాట్లాడారు. వారు ఏం చెప్పారంటే స్థానికంగా ఉన్నటువంటి కేటరర్ల ద్వారా మీరు ఎంతమంది పది మంది దొరికితే వాళ్ళ దగ్గర వెయ్యి వెయ్యి చొప్పున ఇక్కడే తయారు చేయించి ఇక్కడే బాధితులకు డిస్ట్రిబ్యూట్ చేయించమన్నారు. ఆ పని చేయించుతాం. అట్లాగే ఒక రెండు లక్షల వాటర్ బాటిల్స్ కూడా ఇప్పుడు పంపిస్తా ఉన్నారు తక్షణం. ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి తగ్గ వ్యవస్థ ఉంది. కాకపోతే సందట్లో సదేమి అన్నట్టుగా ఇది ఇబ్రహీంపట్నం ఫెర్రీ అనేది పల్లెకారులు, బోట్లు ఎక్కువ ఉన్నటువంటి గ్రామం. కానీ వాళ్ళు ఈ ప్రకృతి వైపరీత్యాన్ని అడ్డం పెట్టుకొని ఎక్కువ డబ్బు డిమాండ్ చేస్తా ఉన్నారు బాధితులు బయటకు తీసుకురావడానికి. మున్సిపాలిటీ తరఫున ఇరవై పడవలు పెట్టినప్పటికీ బాధితులు ఒడ్డుకు చేర్చడానికి సరిపోవట్లేదు. ఏమైనా ఎక్కువ డిమాండ్ చేసే వాళ్ళని కట్టడి చేస్తాం తప్పకుండా. ఇది ఒక ప్రకృతి విపత్తు, ఇది ఒక్క ప్రభుత్వం బాధ్యతే కాదు, సామాజిక బాధ్యత కలిగిన ప్రతి పౌరుడి బాధ్యత. మనం మనం ఒకరికొకరు సాయం చేసుకుంటా అవస్థలు ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కడికి చేయూతనిచ్చి సాయం అందించి మనం ఒడ్డుకు తెచ్చుకోవాలి. విమర్శించుకోవడానికి ఇది సమయం కాదు. ఎందుకంటే ఇది ఒక ప్రాంతం కాదు, మైలవరం నియోజకవర్గం యావత్తు గుల్ల గుల్ల అయిపోయింది. రోడ్లు లేవు, ప్రతి చెరువు తెగిపోయింది. మైలవరం నియోజకవర్గంలో ఉన్న దాదాపుగా డెబ్బై ఎనభై చెరువులు ఉంటే అన్ని చెరువులు తెగిపోయినాయి. అట్లాగే అన్ని రోడ్లు డ్యామేజ్ అయినాయి.
మీడియా ఏం మీడియా?
ఆ కృష్ణానదికి ఇంత భయంకరంగా వరద వచ్చి ఆ ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్న అన్ని గ్రామాలు ముంపుకు గురైనాయి.
మరి నేను తీసేదానికి అడ్డు పెడతావు.
కొటికలపూడి, అలాగే ఆ ఫెర్రీ కావచ్చు, చిలుకూరు కావచ్చు, దాములూరు కావచ్చు, అసలు ఊర్లో అంగుళం కూడా మట్టి లేదు, అంతా నీరు నీటి మయం అయిపోయింది.
ఏ మీడియా ఆగి చెప్తుంది నాకు.
కొటికలపూడి ఊర్లో అయితే ఊరు మొత్తం సమస్త గ్రామం అంతా ఏడు అడుగుల నీటిలో ఉంది, మొత్తం బిల్డింగ్ల మీదే ఉన్నారు. కాబట్టి ఆ అందరూ వీలున్నంత మటుకు ప్రతి ఒక్కళ్ళు సహాయపడాలి. మేము నిరంతరం సాయం అందిస్తున్నాం. గత